INQUILABTV prime time news కి స్వాగతం. గోదావరిఖని ప్రెస్ క్లబ్లో గురువారం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో బీజేపీ రామగుండం ఇన్ఛార్జ్ కందుల సంధ్యారాణితో కలిసి జిల్లా బీజేపీ అధ్యక్షుడు సంజీవరెడ్డి మాట్లాడుతూ రాష్ట్రంలో పంచాయతీ, ఎంపీటీసీ, జెడ్పీటీసీ, కార్పొరేషన్ పాలకవర్గ పదవీకాలం ముగిసి దాదాపు సంవత్సరం పైన అయిందని, పాలకవర్గం లేక అభివృద్ధి కుంటుపడిందని, ఓటమి భయంతో కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నికలు నిర్వహించడానికి భయపడిపోతుందని ఎద్దేవా చేశారు. ఎన్నికల నిర్వహణపై కాంగ్రెస్ ప్రభుత్వానికి ఇటీవల హైకోర్టు కూడా మొట్టికాయలు వేసిందని, సెప్టెంబర్ ముప్పైవ తేదీలోగా ఎన్నికలు నిర్వహించాలని ఆర్డర్స్ జారీ చేసిందని చెప్పుకొచ్చారు. ఎన్నికలు ఎప్పుడొచ్చినా బీజేపీ పెద్దపల్లి జిల్లాలోని మూడు మున్సిపల్, ఒక కార్పొరేషన్ పై జెండా ఎగరేయడానికి సిద్ధంగా ఉందన్నారు. పంచాయతీ, ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎన్నికల్లో తాము సత్తా చాటుతామని, కాంగ్రెస్ పాలనలో అన్ని వ్యవస్థలు ఎమ్మెల్యేల కింద పనిచేస్తున్నాయని ఆరోపించారు. రామగుండంలో గుండాయిజం, రౌడీయిజం రాజ్యమేలుతుందని, ఇక్కడ కూల్చివేతలు తప్ప అభివృద్ధి లేదన్నారు. కూల్చివేతల్లో వ్యాపారాలను కోల్పోయిన వారికి ప్రత్యామ్నాయం కల్పించాలని డిమాండ్ చేశారు. ఈ మీడియా సమావేశంలో బీజేపీ నాయకులు మెరుగు హనుమంత్ గౌడ్, కోమల్ల మహేష్, భగవాన్ రెడ్డి, అమరగాని ప్రదీప్, మూగిరి రాజు, గుండబోయిన భూమయ్య, మచ్చ విశ్వాస్, అపర్ణ, శశికుమార్, మిట్టపల్లి సతీష్, సిరివేరి అంజయ్య, నరసయ్య, అందే రాజ్ కుమార్, కొండపర్తి సంజీవ్ తదితరులు పాల్గొన్నారు.
ఇరవై ఒక్క ఎకరాలు పెట్టడం ప్లాన్ చేస్తూ ఉన్నారు. దీన్ని ఏదైతే మీరు ప్రజలకు నడిబొడ్డున పెట్టే బదులు ఇక్కడ హీటు ఇవరకే గోదావరిఖని బాగా బర్నింగ్ ఇష్యూ ఉన్నది. ఇక్కడ మీరు పెట్టండి ఓపెన్ కాస్ట్, ఎక్కడైతే ఓపెన్ కాస్ట్ ఉందో అక్కడ మీ పవర్ ప్లాంట్ ఏర్పాటు చేయండి. మీ భారతీయ జనతా పార్టీని స్వాగతిస్తాం, దానికి దాని ఇబ్బంది ఏం లేదు. ఇంకోటి, అంతకుముందు శ్మశాన వాటిక ఇక్కడ ఉన్నది, గతంలో ఇప్పటికి ఉన్నది. గతంలో చనిపోయిన వారికి శ్మశాన వాటిక కాడ వాళ్ళు వసతి కల్పించారు. ఏది కర్ర ఇవ్వడం కానీ చిన్న చిన్న కార్యక్రమాలు మున్సిపల్ కార్యక్రమంతో నడిపించారు. మరి ఈసారి వాళ్ళు ఎందుకు మున్సిపల్ ఇన్ఛార్జ్ ఉన్నా లేకున్నా మరి అధికారులు ఇప్పుడు ఉన్న వాళ్ళు వాళ్ళైనా యథావిధి గతంలో ఎట్లా జరిగిందో ఆ రకంగా జరగాలని మేము అడుగుతున్నాం. భారతీయ భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తూ ఉన్నది. ఎందుకంటే చాలా మంది ప్రజలు ఇబ్బంది పడుతూ ఉన్నారు. గరీబీ వాళ్ళు ఉంటారు, చాలా దూరంకి వచ్చిన వాళ్ళు ఉంటారు, వాళ్ళు కర్రలు లేక ఆ వసతులు లేక చాలా మంది ఇబ్బంది పడుతూ ఉన్నారు. దాన్ని వీళ్ళు ఎవరైతే ఉన్నారో గవర్నమెంట్ నుంచి చేసిన వాళ్ళైతే మున్సిపల్ ఇక్కడ ఇన్ఛార్జ్గా వ్యవహరిస్తున్న ఎవరైతే ఉన్నారో వాళ్ళ ఆఫీసర్ ఖచ్చితంగా వాళ్ళకు గతంలో ఎప్పుడు జరిగిందో ప్రజలకు ఆ రకంగా సౌకర్యం కల్పించవలసిందిగా భారతీయ భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తుంది. ఇంకోటి, వ్యాపారులు చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు. వాళ్ళకి అసలు ప్రత్యామ్నాయం చూపెట్టాలి. వాళ్ళకు మేము కూలగొట్టిన దానికి మేము డెవలప్మెంట్కి మేము అడ్డు, భారతీయ జనతా పార్టీ అడ్డు కాదు.
వాళ్ళ ప్రత్యామ్నాయం చూపెట్టాల్సిన అవసరం ఉంటుంది. వాళ్ళు లక్షలాది రూపాయలు తీసుకొచ్చి ఏదో రోడ్డుకో దానికో దీనికో కట్టుకున్నారు. వాళ్ళు రోడ్డు డెవలప్మెంట్ చేస్తారు, డెవలప్మెంట్ చేస్తే గోదావరి బాగానే ఉంటుంది మేము అంటున్నాం. కానీ వాళ్ళకు ప్రత్యామ్నాయం ఒక చిరు వ్యాపారులకు ప్రత్యామ్నాయం చూపెట్టాలని మేము భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తూ ఉన్నది. మేము ప్రభుత్వం డిమాండ్ ఒకటే డిమాండ్ చేస్తూ ఉన్నాం. రేమన్నా మాకు ఎమ్మెల్సీ ఎలక్షన్లో ఈ ప్రాంతం కరీంనగర్ జిల్లాకి వెళ్ళి కొత్తగా అధ్యక్షుడు వెనక ఉపాధ్యాయ ఎమ్మెల్సీలు కానివ్వండి, గ్రాడ్యుయేట్ ఎలక్షన్ కానివ్వండి, భారతీయ జనతా పార్టీకి నుంచి ఇక్కడ పెద్దపల్లికి బ్రహ్మాండమైన మెజార్టీ ఇచ్చిన ఘనత ఈ సింగరేణి కార్మికుల కార్మికులు అందరూ ఇచ్చి మాకు అలా ఎడ్యుకేషన్గా ఉండి అన్ని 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 కులాలు అన్ని ఎడ్యుకేటెడ్ వాళ్ళు మాకు సహకరించి వాళ్ళందరూ ఓట్లేసారు. ఇప్పుడు ఏమంటారు అంటే రేపు రాబోయే రోజుల్లో భారతీయ జనతా పార్టీ ఇక్కడ బలంగా ఉన్నదా లేదా అడిగితే బలంగా ఉన్నదని మేము చెప్తా ఉన్నాం. మాకు అన్ని క్షేత్రస్థాయిలో అన్ని క్షేత్రస్థాయిలో మా వ్యవస్థ అంతా.
సమావేశంలో పాల్గొంటున్నటువంటి గౌరవ మా భారతీయ జనతా పార్టీ పెద్దపల్లి జిల్లా అధ్యక్షులు కర్రె సంజీవరెడ్డి గారు, గౌరవ మండల అధ్యక్షులు రాష్ట్ర నాయకులు హనుమంతన్న మరియు రాష్ట్ర జిల్లా మండల స్థాయి నాయకులు, మా కార్యకర్తలు, ముఖ్యంగా పాత్రికేయ మిత్రులు, ఎలక్ట్రానిక్ మీడియా సోదరులందరికీ హృదయపూర్వకంగా నమస్కారం. దాదాపుగా ఈ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం తెలంగాణలో ఏర్పడ్డ తర్వాత అభివృద్ధికి ఆమడ దూరంలో ఈ రాష్ట్రం, రామగుండం నియోజకవర్గం ఉన్నదనడానికి అనేకమైనటువంటి ఉదాహరణలు ఉన్నాయి. ఇవాళ ఎప్పుడైనా కూడా పంచాయతీ ఎన్నికలు కావచ్చు, లోకల్ బాడీస్కి సంబంధించినటువంటి ఎంపీటీసీ, జెడ్పీటీసీ, కార్పొరేషన్కి సంబంధించిన ఎన్నికలు ఒక ఆరు నెలల సమయం ఉన్నదన్నప్పుడే దానికి సంబంధించినటువంటి ఒక ప్రణాళిక ప్రభుత్వాలు ఏర్పాటు చేసుకుంటాయి. కానీ ఇవాళ ఈ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో దాదాపుగా కార్పొరేషన్ ఎన్నికల సమయం అయిపోయి వారి పదవీ కాలం ముగిసిపోయి ఆరు నెలల సమయం అవుతా ఉన్నది. సర్పంచుల పదవీ కాలం అయిపోయి గ్రామాలలో పదహారు నెలలు గడుస్తూ ఉన్నది. ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎన్నికల సమయం అయిపోయి కూడా దాదాపు ఏడాది కాలం గడుస్తూ ఉన్నది. అంటే ఈ ప్రభుత్వం పార్టీ ఓటమి భయంతో ఇవాళ స్థానిక సంస్థల ఎన్నికల్ని నిర్వహించడం లేదు. ఇవాళ గ్రామాలలో, కార్పొరేషన్లో ప్రజాప్రతినిధులు లేకుండా మొత్తం అభివృద్ధి కూడా కుంటుపడ్డది ఇవాళ. కాబట్టి మేము ఇవాళ రాష్ట్రంలో ఉన్నటువంటి మంత్రులంతా కూడా ఎవరికి వాళ్ళు ఒకరు ఫిబ్రవరిలో, ఒకరు మార్చిలో, ఒకరు జూన్లో, ఒకరు ఆగస్టులో అని ఇట్లా ఎవరికి వాళ్ళు స్టేట్మెంట్ పత్రికా ప్రకటనలు ఇవ్వడం, ఆ తర్వాత మళ్ళా ఆ మాటల్ని వెనుకకు తీసుకుంటున్నామని చెప్పి మళ్ళా తెల్లారి మళ్ళీ ఒక స్టేట్మెంట్ ఇవ్వడం.
అంటే ఒకరికి ఒకరికి కమ్యూనికేషన్ లేదు, ఏం ఏం నిర్ణయాలు తీసుకుంటా ఉన్నారన్నది ఒకరికొకరికి అవగాహన లేకుండా ఇవాళ మాట్లాడుతూ ఉన్నారు. వెంటనే స్థానిక సంస్థల ఎన్నికలు జరపాలని మేము భారతీయ జనతా పార్టీగా డిమాండ్ చేస్తూ ఉన్నాము. ఎప్పుడు ఎన్నికలు వచ్చినా మా భారతీయ జనతా పార్టీకి సంబంధించిన అభ్యర్థులు సిద్ధంగా ఉన్నారు. తప్పకుండా కార్పొరేషన్లో అటు రెండు మండలాలలో పూర్తిగా మెజార్టీని భారతీయ జనతా పార్టీ కైవసం చేసుకుంటుందని చెప్పి సందర్భంగా భావిస్తూ ఇప్పుడు జిల్లా అధ్యక్షులు గౌరవ కర్రె సంజీవరెడ్డి గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
INQUILABTV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.